చేయాల్సిందే, ఓకేనా?
ఓకే.
దొరికేదాకా వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
అరే ఎంతసేపు అన్నా, ఆల్రెడీ కోర్టుల కేసు కొట్టేసిర్రు కదా, ఇక్- ఇక్కడ ఎన్ని రోజులు ఉండాలి నేను? ఎంతసేపు? ఏదో ఒకటి సెట్ చేయి. నా దిమాగ్ మొత్తం ఖరాబ్ అవుతుంది. నాకు తిక్క లేచిందంటే ఇన్నే వేసేస్తా.
ఉన్నాడుగా సార్. మూర్తి ఆగు మూర్తి, సౌండ్ చేయకు, పక్కనే ఉండని. అరే ఇప్పటిప్పుడే అంటే ఇల్లు ఎక్కడ ఉన్నాడు అంటే బేబీ ఆచికి ఇక్కడ ఎక్కడ ఉంది, ఖచ్చితంగా పట్టుకోవాల్సింది. దాన్ని పట్టుకుంది నిజం రాదు. తొందరగా మిస్ అయిపోయిండు.
టెన్షన్ పడకండి సార్, వాడు మిస్ అయినా కూడా ఇక్కడనే దొరుకుతాడు ఖచ్చితంగా.
టెన్షన్ పడకుండా ఎలా ఉంటాడు మూర్తి? తొమ్మిది సంవత్సరాల పాప, అసలు ఆ పాపను ఏం చేసినా కూడా తెలియదు.
వా
వాడు ఇప్పటిదాకా పది రోజుల దాకా పాపను బతికించిండా లేకపోతే కిడ్నాప్ చేసిండా? వీడు పారిపోయి వచ్చి ఇక్కడ ఉన్నాడు, ఏం తెలియకుండా ఎట్లా మూర్తి? వాడిని ఎట్లయినా పట్టుకోవాలా మూర్తి? పద.
అన్నా ఎవడో వచ్చిండే, ఎన్ని రోజులు ఎవడు రాంది, ఒక ఇద్దరు ఎవరో వచ్చిర్రే, వాళ్ళు నన్ను చూసినట్టు డౌట్ వస్తుంది అన్న. నువ్వేం చేస్తావో నాకు తెలియదు, వాళ్ళు ఎవరో నాకు ఇమ్మీడియట్ గా తెలియాలి. నాకు అసలే చాలా టెన్షన్ గా ఉంది.
సార్ సార్ వాళ్ళు వెళ్తున్నారు, వాళ్ళు వెళ్తున్నారు, గల్ల చెప్తా, వాడు వెళ్తున్నారు వాళ్ళు.
ఏడు మూర్తి,
ఇటు సైడ్ వెళ్ళి.
వాడిని వదిలే ప్రసక్తే లేదు మూర్తి. ఇన్ని రోజులు క్లూ ఏం లేదనుకున్నా, కానీ ఖచ్చితంగా ఆడే అసలు క్లూ.
అచ్చా, వీళ్ళు డిటెక్టివ్, ఈయన దయ ఎన్నుకోడు ఎవడు ఎక్కడో చూసినట్టుందిగా. ఆ, వీడు వాడే, వీడు మనకు తెలిసినోడే.
హలో,
నువ్వెవరో నాకు తెలుసురా.
ఎవర్రా నువ్వు? నా ఫోన్కి చేసినావు?
నేనెవరైతే నీకేంద్రా, నీ గురించి మొత్తం తెలుసు, నీ ఫ్యామిలీ డీటెయిల్స్ తెలుసు. నీ పేరు మూర్తే కదా?
ఫస్ట్ నువ్వు ఎవరో చెప్పు, నువ్వు ఎక్కడున్నావు చెప్పు, నీ సంగతి చెప్తాం.
ఎందుకురా అయిపోయిన కేసును పట్టుకుని ఎత్తుక్కుంటూ వచ్చారు?
నీకోసమే రా ఇదంతా ఆపరేషన్.
సంగతి చెప్తాంరా.
ఎవర్రా మీరు? నాకెందుకు ఫోన్ చేసిళ్ళు?
నీకొక విషయం చెప్తా, నువ్వు ముందైతే అది క్లారిటీగా విను ఫస్ట్.
నువ్వు భయపట్టిస్తే నీ భయపడే రకాన్ని కాదురా.
నీకొక యాభై లక్షలు ఇస్తా నేను, వాన్నేసై.
యాభై లక్షలా? యాభై లక్షలు అంటే కష్టం.
సరే మరి ఒక డెబ్బై లక్షలు ఒక ఫ్లాట్ రాసిస్తా, ఓకేనా? వాన్నేసై.
ఏంది డెబ్బై లక్షలా? సరే ఓకే ఓకే, నా పని అయిపోయినాక ఫోన్ చేస్తా. డెబ్బై లక్షలా? నా లైఫ్లో సెటిల్ అయ్యే ఛాన్స్ వచ్చింది. ఇది ఒక్కటి నేను సెడి చేస్తే నా పని అయిపోయినట్టే. క్లోజ్. టైం చూసి మా సార్ని వేసేయాలి. కనిపించలేదు సార్.
ఇక్కడ మూర్తి మూర్తి నిన్నేం చేద్దాం అసలు? ఏంటి మూర్తి
కట్టున్నాయని తొవ్వలున్నాయని జడ్జిన
ఫస్ట్ ఎక్కడ ఉన్నాడు? ఫస్ట్ పాపని ఎత్తుకాల మూర్తి. పా నడు
మిస్ అయిపోయింది, మిస్ అయిపోయింది. మా సార్ని ఇలా వేసేద్దాం అనుకున్నా. వస్తున్నా వస్తున్నా.
అన్న ఎవరో ఇద్దరు వచ్చిర్రే.
ఎవర్రా వచ్చింది?
వీళ్ళిద్దరిట్లలో నేను ఒకరిని సెట్ చేసిన. అసలు వీళ్ళు ఎందుకు వచ్చిర్రు, ఏం ఎంక్వైరీ చేస్తారో నువ్వు కంపల్సరీ తెలుసుకోవాలన్నా.
పాపను అక్కడి నుంచి తొందరగా తీసుకెళ్ళాలిరా.
ఏంది పాపం తీసుకొని వెళ్ళాలన్నా? సరే అన్న సరే, నేను చెప్పింది నేను చేస్తా.
తప్పించుకుందాం అనుకున్నావారా?
ఆ పాపకి ఏమైతే నీకేంట్రా?
తొమ్మిది సంవత్సరాల పాపను కూడా చూడకుండా పట్టుకో. నన్ను కాదు మూర్తి, మూర్తి నన్ను ఎందుకు పట్టుకుంటున్నా మూర్తి?
ఎస్ఐ మూర్తి.
డెబ్బై లక్షల తొమ్మిది సంవత్సరాల పాపమూర్తి, ఇంత నమ్మక ద్రోహం చేస్తావా నువ్వు? ఇంత నమ్మక ద్రోహమా మూర్తి, ఇంత నమ్మక ద్రోహమా?
అదే అక్కడ డెబ్బై లక్షలు ఆఫర్ చేసింది సార్. ఎన్ని సంవత్సరాలు చేసినా మనం అక్కడ రాని డబ్బు ఇక్కడ ఇస్తాను సార్.
డబ్బు డబ్బు డబ్బు, ఆ డెబ్బై లక్షల గురించి ఆలోచిస్తాను, తొమ్మిది సంవత్సరాల పాప గురించి ఆలోచిస్తావా? ఆ పాప ప్లేస్లో నీ పాపను నా పాపను ఉంటే అలా ఇస్తావా మూర్తి?
ఇక్కడ నిన్ను చంపేస్తే నా లైఫ్ సెటిల్ అయితే అక్కడ ఉండేది మా పాప కాదు కదా.
మూర్తి అలా ఊరుకో. మా మూర్తికి అన్ని విషయాలు తెలిసే నాతో ఇలా అంటే ఇప్పటిదాకా క్లూ దొరకకపోవడానికి కారణం మూర్తి అన్నమాట. దీంట్లో ఏమన్నా ఆడైతే ఏటో ఈడన్నమాట. ఏదేమైనా నిన్ను వదలను మూర్తిగా, నిన్ను వదలా వాడిని వదలా పాపను ఎట్లనే కాపాడతా. పాపా పాపా ధని, ధని, పాపా ధని.